కార్మిక చట్టాల సవరణను నిలిపివేయడంతో పాటు కార్మికుల హక్కులను కాపాడడంలో ప్రభుత్వంతో పాటు అధికారులు చొరవ తీసుకోవాలని కోరుతూ దేశవ్యాప్తంగా నిర్వహించిన సమ్మెలో భాగంగా గురువారం రోజున చందుర్తి మండల కేంద్రంలో పలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించిన అనంతరం స్థానిక తహసీల్దార్కు ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేయాలని సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు మల్యాల నర్సయ్య పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా నిర్వహించిన ఒకరోజు కార్మికుల సమ్మెలో భాగంగా చందుర్తి మండల కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం తహసీల్దార్ నరేష్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు నర్సయ్య మాట్లాడుతూ కార్మికులకు పనికి తగ్గ వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. గ్రామ పంచాయతీ మధ్యాహ్న భోజన కార్మికులతో పాటు హమాలీ కార్మికుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సంఘం నేతలు పోతారం బాబు, కొమ్ము శేఖర్, వాసం కిరణ్, తిరుపతి లచ్చయ్య, బాబు, కుమారి చిరంజీవి, గంధం ప్రదీప్తో పాటు పెద్ద ఎత్తున కార్మికులు హాజరయ్యారు.
దీనిలో పంచాయతీ కార్మికులు, హమాలీ కార్మికులు కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక చట్టాలను ప్రైవేటీకరణ చేయడానికి మెయిన్ ఉద్దేశం. అటువంటి కార్మిక చట్టాలను కాపాడుకునే దిశగా కార్మికులందరూ ఏకతాటిగా ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే కారోబార్ బిల్ కలెక్టర్ను గ్రామ పంచాయతీలో యథావిధిగా కొనసాగించాలి. ముఖ్యంగా మల్టీపర్పస్ అనే పని విధానాన్ని రద్దు చేయాలి. అలాగే కొన్ని గ్రామ పంచాయతీల్లో సంవత్సరానికి ఒకేసారి బాండు పేపరు బలవంతంగా రాయించుకుంటా ఉన్నారు, వాటిని కూడా రద్దు చేయాలి. ప్రస్తుతం ఇప్పుడు పనిచేస్తున్న కార్మికులందరినీ కూడా, ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి కార్మికులను, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. ప్రభుత్వం ఎన్నో సంవత్సరాల నుండి పోరాటాలు చేసినటువంటి పోరాట ఫలితంగా గత సంవత్సరం నుంచి 8,500 వేతనం పంచాయతీ కార్మికులకు ఇవ్వడం జరుగుతుంది. ఆ వేతనం 1వ తారీఖు నుండి 5వ తారీఖు లోపల సర్పంచులకు కానీ ఆ పంచాయతీ కార్యదర్శులకు అటాచ్ లేకుండా నేరుగా వారి వారి అకౌంట్లలోనే జమ కావాలి. ఎందుకంటే వారి వేతనం ఒక్కొక్క నెల ఆగిపోవడం జరుగుతుంది.
పని చేసుకుంటేనే బతికే అటువంటి కుటుంబాలు కావున వారు రెక్కాడితే కానీ డొక్కాడని ఈ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల కుటుంబాలు కనుక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అక్రమంగా ఇప్పటి వరకు తొలగించినటువంటి కార్మికులందరినీ కూడా యథావిధిగా వారి డ్యూటీలో జాయిన్ చేసుకోవాలి. ఒకవేళ జాయిన్ చేసుకొని పక్షంలో ఎక్కడైతే కార్మికుల్ని తొలగించారో ఆ పంచాయతీ ముందు అన్ని గ్రామాలకు సంబంధించిన పంచాయతీ కార్మికులతోటి ఆ పంచాయతీ ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడానికి కూడా సిఐటియు జిల్లా కమిటీ ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నాం. వీరికి పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికుడు కానివ్వండి, అమాలిలో పనిచేస్తున్నటువంటి కార్మికుడు కానివ్వండి, అసంఘటితంగా కార్మికులు పనిచేస్తున్నటువంటి వారిని కూడా ఆపద వచ్చినప్పుడు అంటే పనిచేయంగా అక్కడక్కడ యాక్సిడెంట్లు జరిగినా, కాలు చేతులు విరిగినా అటువంటి వారి కుటుంబాలకు తక్షణమే ఒక 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రే ఇవ్వాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ కార్మికుల చట్టాలను ఉల్లంఘించే చట్టాలను ఫస్ట్ ఆఫ్ ఆల్ వారి వెనక్కి తీసుకోవాలి. ఆహార భద్రత, కార్మికులకు ఆహార భద్రత, వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే ఆలోచనలో ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అటువంటిది కూడా వెనక్కి తీసుకోవాలని సిఐటియు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పంచాయతీ కార్మికులలో పనిచేస్తున్న వారందరినీ కూడా కనీస వేతనం 21,000 తగ్గకుండా కూడా వారికి వేతనం ఇవ్వాలి. అలాగే ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి కార్మికులను కూడా రోజువారీ కూలి 600 రూపాయలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా ఆశ కానివ్వండి, అంగన్వాడీలు కానివ్వండి, వారికి బీడీ కార్మికులు కానివ్వండి, వారిని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి.